హాయ్ అండి, good morning, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మొన్న మండే రోజు వ్లాగ్ అనమాట. డిసెంబర్ 15వ తారీఖు రోజు వ్లాగు. ఇంకా నేను పొద్దున్న లేచిన వెంటనే కిచెన్లో పని ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసేసుకుని నేనైతే ఊరు వెళ్దాము అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యానమాట. మీరు ముందు రోజు వ్లాగ్స్ అన్నీ చూసారా? చూసుంటే కనుక నేను శనివారం కానీ ఆదివారం కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళి అక్కడ క్లీనింగ్ అంతా కూడా చేసేసి వద్దామని చెప్పేసి అనుకున్నాను. శనివారం వచ్చేసి మా తాతయ్య అయితే వద్దు, నేను ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా అందుకే కదా అని చెప్పేసి అయితే డ్రాప్ అయిపోయాను. మళ్ళీ నేను కొంచెం లేట్గా లేచాను అనమాట. ఇంకా సరే ఎలాగా వద్దన్నారు కదా అని చెప్పేసి లేట్గా లేస్తే ఆయన మళ్ళీ 10 ఆ టైంకి అయితే ఫోన్ చేసి నేను ఊరు వెళ్ళట్లేదు, ఖాళీగా ఉంటే వచ్చేసేయ్ అని చెప్పేసి అయితే అన్నారు. నేను ఆ రోజేమో చాలా లేట్గా లేచాను, సెకండ్ సాటర్డే అని చెప్పేసి. మేము టిఫిన్ తిన్నదే 10 గంటలకైతే ఇంట్లో పని అంతా నేను పూర్తి చేసుకుని వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోతుంది. అయినా వెళ్ళి పని మొత్తం చేసుకురావడానికి టైం సరిపోదు అని చెప్పేసి నేను ఆ రోజు అయితే డ్రాప్ అయిపోయాను అనమాట. ఇంకా సండే వచ్చేసి సండే వెళ్దాము అని చెప్పేసి సాటర్డే మొత్తం నా పనులు అనమాట. మా అమ్మాయి గారి బ్యాగ్స్ కానీ ఇవన్నీ నేను ఫ్రైడేనే ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా సాటర్డే కూడా ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసేసుకుని సండే రోజు మార్నింగే 6 కల్లా ప్రేయర్కి వెళ్ళిపోయి 8 కల్లా నేను ఇక్కడ నుంచి యానం బయలుదేరిపోయి 9 కల్లా అక్కడ ఉంటే కనుక 3-4 అయ్యేసరికి మొత్తం పనులన్నీ చేసుకుని మళ్ళీ ఈవినింగ్ 5 కల్లా చీకటి పడకుండా వచ్చేద్దాము అని చెప్పేసి సండే రోజు అనుకున్నాను అనమాట. ఇంకా ఆ ప్లాన్ ప్రకారం సాటర్డే రోజు అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. ఈ గ్యాప్లో మా చెల్లి అయితే వచ్చింది. ఇంకా తను వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా సండే రోజు ప్లాన్ కూడా నేను డ్రాప్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే తను వచ్చి వన్ డే కూడా అవ్వకుండా నేను తనకి ఇంట్లో పని మొత్తం వదిలేసి వెళ్ళిపోతే బాగోదు కదా అని చెప్పేసి సరేలే వచ్చింది ఉంది కదా మండే వెళ్దాము అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా సండే రోజు కూడా ఇంట్లో పని ఈ మార్నింగ్ టిఫిన్కి కానీ ఏ సెక్షన్ ఏం పెట్టుకోకుండా మండే ఇంట్లో మా అమ్మాయి గారికి వంట చేసేసి డాడీకి చెల్లికి కూడా వంట చేసేసి మహిగారిని తీసుకురావడానికి మాత్రం తనను ఉంచేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే తను ఫ్రైడే రోజు ట్రైన్ ఎక్కితే సారీ బస్ ఎక్కితే సాటర్డే సండే ఫ్రైడే అలాగే సాటర్డే మొత్తం జర్నీ చేసుకుంటూ వచ్చింది కదా. ఇంకా తనని నాకు హెల్ప్కి తీసుకెళ్ళడం ఎందుకు, తనని ఇంట్లో ఉంచేసి అప్పుడు నేను వెళ్దాము. ఎలా అంటే వెళ్దాము అంటే నేను మండే రోజు వెళ్ళిపోయాను అనుకోండి, ఒక గంట అటు ఇటు లేట్ అయినా సరే పర్వాలేదు, తను వస్తుంది, తను ఉంది ఇంట్లో, తను చూసుకుంటుందనే ధీమాతో వెళ్దామని చెప్పేసి మండే ప్లాన్ చేసుకున్నాను అనమాట.
తీరా మండే ఏమైంది, ఇదిగోండి ఇప్పుడు ఈరోజు ఇది మండే రోజు వ్లాగ్ అనమాట. మీరు ఆ ముందు 2 డేస్ వ్లాగ్స్ ఎవరైనా చూడకపోతే కనుక నేను ఎండ్ కార్డ్లో ఇస్తాను, లాస్ట్లో ఎండ్లో అక్కడ వెళ్ళైతే చూడండి, లేకపోతే ఐ కార్డ్లో ఇస్తాను, అవైనా సరే చూడండి. ఇంకా మండే రోజు నేను పొద్దున్నే లేచి హడావిడిగానే వ్లాగ్ షూట్ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తం పనంతా అయిపోయి మా మైగన్ని బస్సు ఎక్కించేటప్పుడు డాడీ చెప్పారు, ఈరోజు చుట్టాలు వస్తున్నారు ఇంటికి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండండి, నువ్వు చెల్లి కూడా అని చెప్పేసి అయితే చెప్పారనమాట. అయ్యో డాడీ, నేను చాలా డేస్ నుంచి ఇలా వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, నువ్వేమో ఇప్పుడు ఇలా చెప్తే ఎలా డాడీ అని చెప్పేసి అయితే అన్నాను. లేదు అమ్మా, వాళ్ళు ఎప్పటి నుంచో వస్తానంటున్నారు, నేనే ఈరోజు రండి రేపు రండి అని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను, ఇంకా వాళ్ళు ఈరోజు రమ్మని చెప్పాను అని చెప్పేసి అయితే అన్నారనమాట. నువ్వు నాకు ముందే చెప్పొచ్చు కదా, నువ్వు నాకు ముందే చెప్పొచ్చు కదా డాడీ, నేను తాతయ్యకి చెప్పేదాన్ని. ఇప్పుడు సడన్గా మళ్ళీ ఫోన్ చేసి నేను రావట్లేదు తాతయ్య అంటే కావాలని రావట్లేదు అనుకుంటారేమో డాడీ అని చెప్పేసి అయితే ఆయనతో చెప్పానమాట. సరేలే నేను మాట్లాడతానులే తాతయ్యతో అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా నేను ఫోన్ చేశాను, డాడీ కూడా ఫోన్ చేశారనమాట. తాతయ్య అయితే ఫోన్ తీయలేదు. ఇంకా సరే నేను ఫోన్ చేశాను కదా ఆయన తీయలేదు, మళ్ళీ తిరిగి కాల్ బ్యాక్ చేస్తే చెప్దాము ఇలా ఎవరో చుట్టాలు వస్తున్నారట రావడానికి కుదరలేదు తాతయ్య అని చెప్దామని చెప్పేసి అనుకుని ఇంకా నేను మండే కూడా డ్రాప్ అయిపోయాను. ఇంకా నెక్స్ట్ డే వెళ్దాం, మంగళవారం రోజు వెళ్దాం అనుకుంటే నేను వెళ్ళేదే క్లీన్ చేయడానికి. మనకి తెలుగు స్టేట్స్లో మేము క్రిస్టియన్స్, నాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు, కానీ కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ శుక్రవారం రోజు క్లీన్ చేయకూడదు, మంగళవారం రోజు ఇల్లు అవి బూజులు దులుపకూడదు అని చెప్పేసి అంటారు కదా. ఇంకా మంగళవారం వెళ్ళడానికి కూడా నాకైతే కుదరలేదనమాట. ఇంకా మంగళవారం కూడా డ్రాప్ అయిపోయి బుధవారం అయితే వెళ్ళాను. అదంతా మీకు నేను నెక్స్ట్ డే వ్లాగ్లో చూద్దురు. కానీ ఇంకా ఇక్కడికి వస్తానన్న చుట్టాల సంగతి ఏమైందంటే కనుక, మేము కరెక్ట్గా నా పనులన్నీ ఫినిష్ చేసేసుకున్నాను. ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే కనుక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకోవాలి కదా, అందుకోసం అని చెప్పి డాడీ నాకు చెప్పగానే ఇంకా మొత్తం కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. అలాగే ఎలాగ పండగ పనులు ఉన్నాయి కదా, క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ వచ్చేస్తుంది, వాటి కోసం కూడా మొత్తం క్లీన్ చేయాలి అనుకున్నట్టుగా మొత్తం క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఈలోపు మా చెల్లి ఇంకొక షాక్ అయితే ఇచ్చింది, నాకు ఎగ్జామ్ ఉంది, నువ్వు నన్ను బస్ స్టాండ్ దగ్గర దింపాలి అని చెప్పేసి. తను వచ్చిందే ఎగ్జామ్ పర్పస్ మీదంట. ఇంకా నాకు భలే కోపం వచ్చింది అనుకోండి.
రావడమే తను సర్ప్రైజ్గా వచ్చింది. చెప్పకుండా అస్సలు చెప్పలేదనమాట. ఒకవేళ తను వస్తున్నాను అని చెప్పుంటే కనుక నేను సాటర్డేనే తాతయ్య ఊరు వెళ్తున్నారు అని చెప్పినా సరే సాటర్డేనే నేను వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకుని వచ్చేసేదాన్ని ఇల్లు. మళ్ళీ తను ఉంటుంది కాబట్టి మహిగడు నేను తను మంచిగా టైం స్పెండ్ చేసేవాళ్ళు. సాటర్డేనే చెప్పకుండా వచ్చిందిరా బాబు అనుకుంటే నేను ఎగ్జామ్ కోసం వచ్చాను అని చెప్పేసి అయితే అనిందనమాట. ఇంకా మళ్ళీ ఇంట్లో వంట అంతా చేశాను కదా, పప్పు చేశాను, ఉప్మా చేశాను, ఇవన్నీ కూడా చేశాను. ఇవన్నీ కూడా పక్కకైతే వదిలేసి మా మైకనేమో 9కి బస్సు అంతా ఎక్కిస్తే తనేమో 9:30కి బస్సు ఉంది నాకు, కాకినాడకి బస్సు అని చెప్పేసి అయితే అనిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కొంచెం ఏదో అలాగా రెడీ అయిపోయి ముందు రోజు వేసుకున్న డ్రెస్ అంతా కూడా వేసేసుకుని ఇంకా తనని తీసుకెళ్ళి బస్ స్టాండ్లో అయితే డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అప్పుడు నేనైతే తింటున్నాను అనమాట. ఉప్మా తిందాం అనుకున్నాను, ఉప్మా సంథింగ్ ఏదో తేడా కొట్టేసింది. నాకేంటో మరి ఈ మధ్య ఉప్మా సరిగ్గా కుదరట్లేదు, అలాగే అయిపోయిందనమాట ఉప్మా. ఇంకా ఉప్మా అలా అయిపోవడంతో ఇంకా మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదా, ఇంకా అదే వేసుకుని తినేసిన తర్వాత అప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. అమ్మో ఎంత టైం పట్టిందంటే నేను క్లీన్ చేసిందల్లా ఒక హాల్ మాత్రమే క్లీన్ చేసా, దానికే నాకు ఒక హాఫ్ డే పట్టేసింది. ఎలాగా పై పైన క్లీన్ చేసేద్దాము అనుకున్నాను కానీ ఇంకెలాగా పండగ పనులు కూడా ఉన్నాయి కదా, మొత్తం డీప్ క్లీన్ చేస్తే సరిపోద్దని చెప్పేసి కబోర్డ్స్లో ఉన్నవి అవన్నీ కూడా తీసుకుని క్లీనింగ్ అయితే చేశాను అనమాట.
నేనైతే తినేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు వెళ్ళి పిల్లలు ఉన్న ఇంట్లో ఆల్మోస్ట్ అన్నీ ఇలాగే ఉంటాయి నాకు తెలుసు. కబోర్డ్స్లో బొమ్మలు అవి ఇవి. ఇందులో ఒక 2 రోస్ మొత్తం మా మహిగడి అనమాట, ఫుల్ మెస్ అనమాట. ఇంకా మిగిలినవన్నీ నా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా గజిబిజిగా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు సర్దాలి. అలాగే బెడ్షీట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఇవన్నీ కూడా మడతలేసి అయితే తీసి సర్దాలన్నమాట. ఈ అల్మార్ అంతా ఈరోజు సర్ది కింద ఉన్న మెస్ అంతా కూడా నేను క్లియర్ చేయాలి. డాడీకి సంబంధించిన ఎలక్ట్రిక్ సామాన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను సర్దుకోవాలి. నాకు తెలుసు ఒక 2-3 గంటలైనా సరే దీనికి పడుతుందని చెప్పేసి. దానికన్నా ముందు నేను వెళ్ళి గిన్నెలు అవి కడిగేసుకుంటా. మొత్తం వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇక్కడ పప్పు ఏదైతే ఉందో అది బౌల్లోకి తీసేసి మూతేస్తాను. ఇంక ఇది వచ్చేసి రైస్ అనమాట. పొద్దున్న నేను కొంచెం తిన్నాను, మా మైకడికి పెట్టాను. ఇంకా డాడీకి మా చెల్లికి వండిన రైస్ అంతా ఇలాగే ఉంది. ఆఫ్టర్నూన్ మళ్ళీ నేను కొంచెం తింటాను అంతే. ఇంకా ఇదంతా కూడా నీట్గానే ఉంది. అంటే నీట్గా మీన్స్ ఇక్కడ చెత్త అంతా ఏమీ కూడా లేదు, క్లియర్ చేయాలి కొంతసేపు అయిన తర్వాత. దానికన్నా ఫస్ట్ నేను వెళ్ళి, అంటే అక్కడ కొంచెం తడి తడిగా ఉంది కదా, ఇవన్నీ ఇలాగే ఉన్నాయి లేండి పిచ్చి పిచ్చిగా. ఇదంతా కూడా సర్దాలి, నాకు ఏదోలా ఉంది. ఇవన్నీ సర్దాలి ఫాస్ట్ ఫాస్ట్గా అంటే.
ఇదిగోండి ప్రస్తుతానికి ఇప్పుడు చూడండి ఎలా ఉందో. నేను తర్వాత ఎలా సర్దుతాను అనేది అయితే మీకు తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదంతా కూడా సర్దడం నేను చూపించట్లా, కెమెరా యాంగిల్స్ ఇవన్నీ సెట్ చేసుకునేసరికి నాకు టైం కాస్త అయిపోతుంది. ఎవరైనా ఉంటే పోనీ వీడియో షూట్ చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇవన్నీ నేను సర్దడం చూపించట్లేదు, నాకు టైం పట్టేస్తుంది అనమాట అందుకని. కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గా పేపర్స్ అవి న్యూస్ పేపర్లు అవి వేసి ఇలా సర్దుకొచ్చాను. అదైతే టచ్ చేయలేదన్నమాట. ఇంకా దాన్ని టచ్ చేశాను అనుకోండి దాంతోనే సరిపోయిద్ది నాకు, మొత్తం సర్దుకోవాల్సినవి అన్నీ చాలా ఉన్నాయి కాబట్టి. ఇంక వీటిని అయితే ఇక్కడ వరకు తీసుకొచ్చా. ఈ కింద చూస్తే మొత్తం చెత్తే, చేతులు మొత్తం మురికి పట్టేసి ఉన్నాయి. నాకు ఏదైతే కోకోనట్ వాటర్ తాగాలి అని ఉందో ఇంకా అలాగే ఉంది. సో వెళ్ళి కోకోనట్ వాటర్ అయితే తెచ్చుకుని తాగేస్తా. అంటే కొంతసేపు డ్రింక్స్ బ్రేక్ అనమాట. డ్రింక్స్ బ్రేక్ అంటే నేను ఇప్పుడు వాటరే తాగుతున్నాను కాబట్టి ఇంక ఈరోజు కోకోనట్ వాటర్ తాగుతా. ఇవన్నీ ఇలాగే వదిలేస్తాను. అక్కడ చూడండి అదంతా ఫుల్ మెస్సే, ఇదంతా కూడా ఫుల్ మెస్సే. వెళ్ళి కోకోనట్ వాటర్ అయితే తెచ్చుకుంటాను నేను. ఇంట్లో లేవు, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి. అయితే లేచి హ్యాండ్ వాష్ అంతా కూడా చేసుకుని డ్రెస్ చేంజ్ అయితే చేసుకున్నానండి. డ్రెస్ మరీ బయటకు వేసుకెళ్ళే డ్రెస్లా లేదని చెప్పేసి జస్ట్ వైట్ ప్యాంటే కదా, టాప్ అయితే చేంజ్ చేసుకుని వెళ్ళాను అనమాట. రోజు తీసే ఉంటుంది కోకోనట్ షాపు అంకులు బండి మీద అయితే పెట్టుకుని ఉంటారనమాట, కొబ్బరికాయల అంకులు. ఈరోజైతే లేరు, అందుకని చెప్పేసి నేను స్వీట్ కార్న్ అయితే పట్టుకుని వచ్చేసాను నోరు మూసుకుని. ఆ అంకుల్ షాప్ పక్కనే ఒక చిన్న పాప అయితే అమ్ముతుంది అనమాట. చిన్న పాప అంటే మరీ అంత చిన్న పాప కాదనుకోండి, ఒక అమ్మాయి అయితే అమ్ముతూ ఉంటుంది స్వీట్ కార్న్లు. ఇంకా ఆడికి వెళ్ళి ఇవైతే తీసుకుని వచ్చా. ఇంక ఇది తింటాను ఇప్పుడు, ఏం చేస్తాం. ఇంకా నేనైతే తెచ్చుకున్న స్వీట్ కార్న్ తింటూ ఉన్న గ్యాప్లో డాడీ అయితే వచ్చారండి. టీ అయితే పెట్టమన్నారు. సో డాడీకి టీ అయితే పెట్టాను. మా చెల్లికి ఎగ్జామ్, మా చెల్లి వెళ్ళిన పని అయితే 2:30కి అయితే అయ్యిందంటండి. ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసరికి 5 అయిపోతుందని చెప్పింది. ఫోన్ చేసి అయితే అడిగాను నేను. ఇంకెలాగా చుట్టాలు ఎవరు రారు అని చెప్పేసి డాడీ చెప్పారనమాట. ఇంక అందుకని చెప్పేసి రిలాక్స్ అయిపోయా. టైం వచ్చేసి 4 అవుతూ ఉంది. ఇంక ఇప్పుడు హాల్ అంతా కూడా మొత్తం అదంతా కూడా క్లియర్ చేశాను కదా, అలమార్లో ఉన్న చెత్త అంతా కూడాని. ఇప్పుడు అదంతా కూడా తీసుకెళ్ళిపోయి బయట వేసేసి మంట అయితే వేసేస్తాను. ఈవినింగ్ అయితే ఏమైనా మంచిగా పలావ్ లాగా అయితే చేద్దాం అనుకుంటున్నా, ఎగ్ బిర్యానీ. మా చెల్లి వచ్చిందని చెప్పేసి. ఈవినింగ్ వంట గురించి తర్వాత ఆలోచించి ఫస్ట్ ఈ మెస్ అంతా కూడా క్లియర్ చేసేస్తాను. ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదండి, పొద్దున్న ఛార్జింగ్ పెట్టి స్విచ్ చేయలేదు. ఇదేమో నాకు బ్యాడ్ హ్యాబిట్ అయితే తెలియదు కానీ ఛార్జింగ్ పెడతాను కానీ స్విచ్ అయితే ఆన్ చేయను. ఆ బ్యాడ్ హ్యాబిట్ తగ్గించుకుంటే బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఇదంతా కూడా క్లియర్ చేసిన తర్వాత, నీట్గా చేసిన తర్వాత మీకు చూపిస్తాను.
చెప్పాను కదండి టైం 4 దాటేసిందని చెప్పేసి. ఇంకా మా మైగడ అయితే వచ్చాడనమాట. ఇంకా మా మైగడ వచ్చిన తర్వాత వ్లాగ్ ఏం నాకు అంతగా షూట్ చేయడానికి కుదరలేదు. సో వాడు రాగానే ఇంకా వాడితో హోంవర్క్ అంతా కూడా చేపిస్తూ ఉన్నాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి 7:30 అయిపోయిందండి. ఇంకా నేను క్లియర్ చేసినవి కాకుండా ఈ కింద ఉంటాయి కదా కబోర్డ్స్, ఇవన్నీ కూడా డాడీ అయితే క్లియర్ చేశారనమాట. పెద్ద పెద్దవన్నీ కూడా. నేను ఈ కబోర్డ్లో ఉన్న జ్యువెలరీ సెక్షన్ ఏదంతా నేను క్లియర్ చేయలేదు, అదంతా కూడా నేను క్లియర్ అయితే చేసేసుకున్నాను. అదంతా కూడా క్లీన్ చేసేసుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. ముందు కంటే చాలా బెటర్ అని నేనైతే చెప్తాను. ఇంకా ఈవినింగ్ మా చెల్లి వచ్చిన తర్వాత స్నాక్స్ కోసం అని చెప్పేసి ఇప్పి ఏదో చేసింది. ఇంకా అదంతా తినేసిన తర్వాత మార్నింగ్ నేను వంట చేశాను కదా, డాడీ అయితే రాలేదు భోజనానికి. రైస్ అలాగే ఉంది, పప్పు కూడా అలాగే ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ నేనైతే భోజనం చేయలేదన్నమాట. నెక్స్ట్ డేకి టిఫిన్ కోసం అని చెప్పేసి, దోశల కోసం అని చెప్పేసి మినపప్పు అలాగే రైస్ అయితే నానబెట్టాను. ఇవి వచ్చేసి గ్రైండర్లో వేయాలి. అలాగే ఇదంతా కూడా నేను గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కడుక్కోవాలన్నమాట. ఫస్ట్ మినపప్పు గ్రైండర్లో వేసేసి అప్పుడు ఇవన్నీ కూడా కడుగుదామని చెప్పేసి మొత్తం గ్రైండర్లో అయితే మినపప్పు వేసేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా సర్దేశాను మార్నింగ్ ఇవి. ఇంక ఇప్పుడు ఏవైతే వచ్చాయో ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకుందాం అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. రైస్ వచ్చేసి మేము తినేసిన తర్వాత అప్పుడు డాడీకి చేద్దాం అని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను. ఇంకా పప్పు అయిపోయిందనమాట. గిన్నెలు కడుగుదాం అనుకునేసరికి పప్పు అయితే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే పప్పు తీసేసిన తర్వాత ఆ గిన్నెలో నీళ్ళు అయితే వేసి పెట్టేసి ఇంకా నేను మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసి సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ కూడా కొన్ని మిక్స్ చేసుకోవాల్సింది అయితే ఉండింది. ఇంకా అన్నీ కూడా మిక్స్ చేసుకుని రిలేటివ్స్ రేపు వస్తానన్నారని చెప్పేసి ఎక్కడో పైన ఈ కప్స్ ఇవన్నీ కూడా తీసి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవిగోండి మొత్తం కిచెన్లో కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. కబోర్డ్స్లో ఉన్న డస్ట్ అంతా కూడా క్లియర్ చేసేసి ఇంకా గిన్నెలు ఏమీ లేకుండా అందరము తినేసిన తర్వాత వచ్చిన చెత్త అంతా కూడా క్లియర్ చేసేసుకుని నేను లాస్ట్లో పడుకునే ముందు కొన్ని వేడి నీళ్ళు అయితే తాగేసి నెక్స్ట్ డే కోసం మొత్తం ప్రిపేర్ చేసుకుని అయితే పడుకుని పోయాము. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe. Bye. Good night.